ఆయమ్మండి అండి.
ఆ! చెప్పమ్మా.
మా మనవరాలండి, ఇది రెండో సంవత్సరం అండి.
ఎట్లా?
పాపకి ఏ ఇబ్బంది లేకుండా బాగా చదువుతుందండి, ఇబ్బంది లేదు.
హ్మ్. ఓకే. ఆ!
ఆయమ్మలంతా కూడా శుభ్రంగా చూస్తున్నారు, నీట్గా ఉందండి.
ఓకే. ఆ!
మేము
కొత్త వాళ్ళని ఎవరినైనా జాయిన్ చేపిస్తా.
రెండో సంవత్సరం అయిందండి జాయిన్ చేసి.
ఆ! ఆ!
అని పిల్ల పాప చాలా బాగుంటుంది మా అన్న అంటుందండి.
ఓకే.
ఉన్నవాళ్ళు కూడా sanghamitra జాయిన్ చేయండి. మీకు నమస్కారం, బాగుందండి.
హ్మ్. ఆ! మీ దగ్గర ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే గూడా మా స్కూల్‌కి.
కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు సంఘమిత్రకి కొంచెం జాయిన్ చేయండి, చాలా బాగుంటుందండి.
హ్మ్.
అక్కడ మా ఊర్లో అతనే ఆయన సార్ గారు చాలా బాగా చూస్తారు.
ఓకే. ఓకే.
ఆయన పేరు
ఓకేనమ్మా. కొత్ ఆ! మేనేజర్ సార్.
సీను గారు, శ్రీనివాసరావు గారు చాలా బాగా చూస్తారండి.
ఆ! శ్రీను సార్. హ్మ్.
కొంచెం అమౌంట్ కూడా గబుక్కుని ఇవ్వలేకపోయినా కొంచెం ఆరు కూడా కొంచెం ఆలోచించి తర్వాత కట్టండి అని అంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇబ్బంది ఏమి ఉండదు, శుభ్రంగా జాయిన్ చేయండి సంఘమిత్రకి.
ఓకే. ఓకే. ఓకే.
మీ ఎవరు కొత్త వారు ఉన్నా సరే
తీసుకొస్తారు మీరు.
అని చెప్తున్నానండి.
ఓకే. ఆ! ఓకే.
కొత్త వాళ్ళు జాయిన్
సరేనమ్మా. చాలా బాగా చెప్పారు. ఆ! కొత్త వాళ్ళని జాయిన్ చేపియటానికి ముందుండండి. ఓకే.
కొత్త వాళ్ళు జాయిన్ చేస్తాకి ముందు నడవండి.
హ్మ్. హ్మ్.
చిన్న పాప కూడా అక్కడ చాలా ఆరోగ్యంగా చాలా బాగా చదువుతుందండి.
హ్మ్. ఓకే.
శ్రీనివాసరావు గారు కూడా చాలా బాగా పట్టించుకుంటారు.
హ్మ్.
మీకు
ఓకే అమ్మా. మీరు చాలా మంచిగా మాట్లాడారు. బాయ్. ఉంటాను.
సరేనండి, ఉంటానండి. మీకు నమస్కారం అండి.